ఎమ్మెల్యేలు 3 నెలల్లో తిరువూరు అధికార పార్టీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడిన తీరు బహిరంగంగా అతనే డైరెక్ట్గా ఇల్లు కూలుస్తూ ఉంటే అతనే తొడగొట్టి మీసం మెలేసి తేల్చుకుందామని చెప్పేసి గొడవ చేస్తూ ఉంటే స్వయానా మీ పార్టీ వాళ్ళే ధర్నా చేసినటువంటి పరిస్థితి ఉంటే నీ మక్కిలరగొట్టము కాళ్ళెరగొట్టము ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసావో చెప్పమని అడుగుతా ఉన్నావు. ఒకసారి మీ శాసనసభ్యుడు చేసిన తీరు పత్రికల్లో పుంఖాలు పుంఖాలుగా వస్తూ ఉన్నాయి. చివరిగా పాపం తెలుగుదేశం పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా వచ్చి అయా మమ్మల్ని రక్షించమండి అని చెప్పడానికి చెప్పే పరిస్థితి వచ్చిందంటే మీ పరిపాలన ఎంత దారుణంగా ఉందో, మీ పరిపాలనలో ఏం జరుగుతూ ఉందో ప్రజలే చెప్తారు. ఒకసారి వారు మాట్లాడినటువంటి తీరుని ప్రజలకు చూపించవలసిందిగా, దాని మీద మీరు ఏ చర్యలు తీసుకుంటా ఉన్నారు?
100 రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంటికి కూడా పెక్కలేరు. నేను చెప్తున్నా, నా ఇంటికి కూడా పెక్కలేరు. పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు. ఇంకా మీరు బయట తిరుగుతున్నారంటే నా దయా దాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు. నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయట తిరగలేడు. నేను చెప్తున్నా, తిరువూరైనా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిగా ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటాం. కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి 100 రోజులు అన్నీ గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి
రెండోది, మూడు.
కొలికపూడి శ్రీనివాసరావు గారు మా మీద అనవసరంగా నోరు పారేసుకున్నారు. మేమేదో చేస్తున్నాం, అతను గ్రావెల్ అతను ఇసుక, అతను తోలే ఇసుక మాఫియాకి, అతను రేషన్కి అడ్డు వస్తున్నామని మమ్మల్ని పార్టీలోంచి పంపించడానికి అతను వచ్చి 3 నెలలు అవుతుంది. మేము 30 ఏళ్ళ నుంచి పార్టీలో ఉంటున్నాం. 30 ఏళ్ళ నుంచి మేము పార్టీలో ఉన్నాం. 3 నెలల నుంచి వచ్చి అతను సభ్యత్వం ఇవ్వలేదు, మమ్మల్ని సస్పెండ్ చేస్తాడంట. మమ్మల్ని ఎదురైతే బట్టలు తీసి కొడతాడంట. ఈ అవమానాలు భరించే బదులు చావడం మేలని చెప్పి మా ఆవిడ నిద్ర మాత్రలు మింగి చనిపోవడానికి పనింది. అది కొలికపూడి.
మాట్లాడినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ సర్పంచ్. స్వయాన మీ శాసనసభ్యుడికి ఇంత దారుణంగా బరి తెగించి ఛాలెంజ్ చేసి పత్రికా విలేకరుల ఇంటికెళ్ళి ఛాలెంజ్ చేసి రమ్మంటా ఉన్నాడంటే, నన్ను ఏమీ చేయలేరని అబ్యూజ్ చేసి మాట్లాడుతూ ఉన్నాడంటే, స్వయానా తెలుగుదేశం సర్పంచ్ వచ్చి భయపడిపోతూ వణికిపోతూ మాట్లాడుతూ ఉన్నాడంటే మీ పరిపాలన ఎటు వెళ్తా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ఎందుకు ఆయన మీద చర్య తీసుకోలేదని అడుగుతా ఉన్నా. రెండవ వ్యక్తి స్వయాన ఒక మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా మంచి చదువురుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ మీద కాకినాడలో మీ ఎమ్మెల్యే, మీ జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే దుర్భాషలాడి కొడితే చర్యలేమయ్యి? ఒక్కసారి ఎంత దారుణంగా ప్రవర్తించారో చూడండి.
చంపేస్తాను. చంపుతారా నువ్వు? నన్ను తిట్టాల్సిన పని ఏంటో నీకు? చంపేస్తాను. చంపుతారా నువ్వు? నన్ను తిట్టాల్సిన పని ఏంటో నీకు?
ఇదేనా మీ కూటమి ఎమ్మెల్యే యొక్క ధోరణి? మీ మక్కెలు కూడా ఎక్కడికి వెళ్ళిందని అడుగుతా ఉన్నా. ఎవరిని కొడతావు? మీ ఎమ్మెల్యేలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోతా ఉన్నావు? ఎందుకు కంట్రోల్ చేయలేకపోతావు అని అడుగుతా ఉన్నా. భారత రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచినటువంటి మీ శాసనసభ్యుడు రఘురామకృష్ణంరాజు ఏం చేశాడు ఒకసారి చూడండి. ఇది ఎక్కడ దారుణం! అస్పృశ్యత, అంటరానితనానికి నిలువెత్తు అర్థం. అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మీ శాసనసభ్యుడు నవభారత రాజ్యాంగ నిర్మాత ఫ్లెక్సీనే పీకేస్తా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో అస్పృశ్యత, అంటరానితనానికి అద్దం పట్టే విధంగా లేదా అని అడుగుతా ఉన్నాం. ఏ చర్య తీసుకున్నామని అడుగుతున్నాం. అదే కాదు, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే నా దగ్గర రెడ్ బుక్ ఉందని చెప్పి భయభ్రాంతులు చేస్తూ ఉంటే ఏం చర్యలు తీసుకున్నారు? యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ డైరెక్ట్గా మీడియా ప్రతినిధి తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి కొడితే మీ చర్యలేంటి? ఏ చర్యలు తీసుకున్నారు? ఈ సమాజానికి ఏమి ఇస్తారు మీరు? అదే కాకుండా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అతను చేసినటువంటి అఘాయిత్యాలు, తాడిపత్రిలో స్వయానా ఒక విలేకరిని పబ్లిక్గా, ఒక సిఐని పబ్లిక్గా క్షమాపణ చెప్పించినటువంటి తీరుకి ఏనన్నా ఒక్కసారైనా మాట్లాడినారా మీరు? ఎందుకు చర్యలు తీసుకోలేకపోతా ఉన్నారు? అదే కాకుండా మాజీ ముఖ్యమంత్రి కొడుకు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు అమానుషంగా ప్రవర్తిస్తే ముఖ్యమంత్రిగా నోరు కూడా మెదపలేకపోయేవే.
మా వాల్మీకి కులాలకు ఎంత అన్యాయం జరిగింది, దానికి ఎవరు బాధ్యుడని అడుగుతా ఉన్నా. అదే కాకుండా స్క్రాప్ వ్యాపారం చేసుకుంటా ఉంటే అతనిని భయభ్రాంతులను చేసినటువంటి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరి మక్కెలు విరగ్గొట్టే సంగతి ఏమైపోయింది చంద్రబాబు గారు అని అడుగుతా ఉన్నా. మున్సిపల్ కమిషనర్ నంద్యాలలో అయితే ఏకంగా మంత్రే దాడి చేసినటువంటి పరిస్థితి ఉంటే మాట్లాడరు, చర్యలు ఉండవు, దానికి సమాధానం ఉండదు. ఇదే మీ పరిపాలన. అదే కాకుండా మరి పుట్టినరోజు గిఫ్టుల కోసం ఒక ఎమ్మెల్యే గారు భర్త చేసినటువంటి అలజడి, ఇవన్నీ వస్తా ఉంటాయి అనేకం. ఈ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి అయిన ఈ 3 నెలల్లో రాజ్యాంగం అపాసమవుతా ఉంది, చట్టాలు ఎక్కడా కనిపిస్తలా, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉంది, చట్టాలు మీ చుట్టాలుగా తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఇకనైనా జాగ్రత్తగా ఆలోచించి ఈ రాష్ట్ర ప్రజలందరూ సమానులే, ప్రజాస్వామ్యంగా పనిచేయాలని ఒక ఆలోచనకు రండి చంద్రబాబు గారు. లేకపోతే రాబోయే రోజులు ఇంకా దారుణంగా ఈ రాష్ట్ర ప్రజల భయభ్రాంతులతో బ్రతకాల్సి వస్తుంది అని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా. అందుకనే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీ పరిపాలనకు నక్కకు నాగలోకాలకు ఉన్న తేడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ధైర్యంగా గుండె మీద చేసుకున్నట్టు బ్రతికారు. మీ పరిపాలనలో భయభ్రాంతులతో బతుకుతా ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచించి పరిపాలన చేయమని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.